హాయ్ అండి, welcome to S M Saree Prints అండి. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోయే శారీసు మోడల్ సిల్క్ శారీస్ అండి. ఇది చూడటానికి ఇవి పట్టు శారీస్ లాగే ఉంటాయండి. ఇవి కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీసు. ఇవి ధర్మవరం క్వాలిటీ అనండి. ఇది కూడా కాకపోతే కొంచెం ఇది Fancy type, silk type అన్ని అన్ని రకాలుగా అనుకోండి.
Silk type.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ అండి, ఇది చేయిపెట్టి అక్కడ బ్లౌజ్ అండి, చేయిపెట్టిన దగ్గర బ్లౌజ్ అండి.
అంతా బాడీ.
ఇది బాడీ పార్టు. ఇది వచ్చి లైన్స్ ఉన్నది పళ్ళు పార్ట్ అండి. స్ట్రైట్ లైన్స్ ఉన్నది పళ్ళు పార్ట్ అండి. మీకు ఒక్కసారి మాత్రమే ఒక్కసారి మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇవి మళ్ళీ కొంచెం ఈ మనం అంత మడతలు పెట్టే అంత ఎక్స్పర్ట్స్ కాదండి. అందువల్ల ఈ మడతలు సరిగా మళ్ళీ కుదరవు. అందువల్ల దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ఇది ఒక్కసారి మాత్రమే ఓపెన్ చేసాం. ఇలాంటి శారీలు ఇంకో మూడు ఉన్నాయి, అవి ఓపెన్ చేయమండి. కలర్స్ మాత్రమే తేడా అండి, డిజైన్ అంతా ఒకటేనండి. ఇది శారీ నెంబర్ ఒకటి. ముందుగా మా ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే పాతవారు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దండి. మా మేము మాది త్రీ ఇయర్స్ నుంచి ఆన్లైన్లో వేరే ఛానల్లో బిజినెస్ చేస్తున్నామండి. కొన్ని ఇబ్బందుల వల్ల ఆ ఛానల్ పోయింది. ఆ ఛానల్లో ఇంచుమించు మాకు ఎనిమిది వేల మంది కస్టమర్స్ ఉన్నారు. దానివల్ల ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఛానల్ ఓపెన్ చేసి చేయడం అయిందండి. అందుకని మీరు దయచేసి కొంచెం మళ్ళీ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఇంత రిక్వెస్ట్గా చెప్తున్నానండి మీకు. ఇది శారీ నెంబర్ టూ అండి. ఇది ఇవి ఇది థౌజండ్ రూపీస్ అండి.
ఇది ఒక కలర్.
ఇవి కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్.
దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
దీంట్లో ఫోర్ కలర్స్ మాత్రమే వచ్చాయండి. ఇప్పుడు ఒకటి, రెండు, ఇప్పుడు నెక్స్ట్ మూడు వస్తుందండి. ఇవి మూడో మూడో కల మూడో శారీ వస్తుంది. శారీ నెంబర్ త్రీ అండి. ఇది శారీ నెంబరు త్రీ అండి. ఇది సేమ్ ఒకటే ప్యాటర్న్ అండి. ఒకటో నెంబర్ శారీ ఎలా అయితే చూపించామో సేమ్ మొత్తం అలాగే ఉంటుంది డిజైన్. అందువల్ల ఓపెన్ చేయట్లేదండి. ఇది సిల్క్ పట్టు శారీస్ అండి. ఇవి ఇవి ఫ్యాన్సీ శారీస్ అనొచ్చు.
పట్టు కాదు, సిల్క్, model silk.
సిల్క్ అండి, silk Model silk అండి. శారీ శారీ నెంబర్ ఫోర్ అండి. ఇది ఈ నాలుగు ఒకే రకం అండి శారీస్. అందువల్ల మూడు మాత్రం ఓపెన్ చేయలేదు, ఒకటి మాత్రమే ఓపెన్ చేసాము. అలాగే ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే
ఇది మైసూర్ సిల్క్లో imitation.
Minimum three working days అయితే టైం పడుతుందండి. అలాగే ఫోర్త్ డే చేరకపోతే చిన్న మెసేజ్ మాకు ఫార్వర్డ్ చేయండి, చేరినా కూడా మెసేజ్ ఫార్వర్డ్ చేయండి.
మైసూర్ సిల్క్లో ఇమిటేషన్.
ఇది ఈ శారీ వచ్చి మైసూర్ సిల్క్లో ఇమిటేషన్ అండి. శారీ వచ్చి చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా చక్కగా ఉందండి.
ఇది పళ్ళు,
చాలా వెయిట్లెస్ శారీ.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది స్ట్రైట్ లైన్స్ ఉన్నది పళ్ళు పార్టు. ఇవంతా ఈ ఫ్లవరింగ్ ఉండేది బాడీ పార్ట్ అండి.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ పీస్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి, గ్రీన్ కలర్లో, పచ్చి గ్రీన్లో గ్రీన్ కలర్ వచ్చింది చూడండి.
ఇదంతా బాడీ.
ఇదంతా బాడీ పార్ట్ అండి. శారీ వచ్చి చాలా చాలా చక్కటి కాంబినేషన్ అండి.
ఇది థౌజండ్ రూపీస్.
ఈ శారీ కూడా థౌజండ్ రూపీస్ అండి. ఇది స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇంకొక ఇంకొక రకం కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాం రన్నింగ్లో మీకు. ఇది శారీ నెంబర్ ఫైవ్ వచ్చిందండి. ఇది ఇది శారీ నెంబర్ సిక్స్ అండి. ఇవన్నీ ఒకే రకం అండి, అందుకని ఇవి ఓపెన్ చేయట్లేదు. కలర్ మాత్రమే వేరు ఉంటాయండి. ఈ ఇంతకుముందు ఏదైతే చూసారో డిజైను సేమ్ డిజైన్స్, కలర్ మాత్రం వేరుంటుందండి. ఇది శారీ నెంబరు సెవెన్ వచ్చిందండి. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ మళ్ళా ప్యాటర్న్ మారుతుందండి.
కుప్పడం.
ఇవన్నీ ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయండి, బార్గెన్ ప్రైస్ ఉండదు. కాస్ట్ ఒకటే కాస్ట్ ఉంటుంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్లో ఉందండి. ఇది కుప్పడం పట్టు, కుప్పడం పట్టు అండి. ఈ శారీ వచ్చి చూడండి ఎలా ఉందో.
ఇది
అది అది పళ్ళు పట్టు ఆ లాస్ట్. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి.
ఇది బ్లౌజ్.
ఇది ఇది వచ్చి చూడండి, ఇది బార్డరు, ఇదంతా బాడీ పార్ట్ అండి. చాలా చక్కగా ఉంది కలర్ కాంబినేషను. ఇది ఇది పదహారు వందల రూపాయలండి.
పదహారు వందలు.
ఇది కుప్పడం పట్టు శారీ అండి. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇది కుప్పడం పట్టు శారీ అండి. ఇది ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసి మీ ప్యాకెట్ మీ ఇంటికి వచ్చినప్పుడు వీడియో తీస్తూ ఓపెన్ చేసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటేనే మాకు ఫార్వర్డ్ చేయండి, లేకపోతే అవసరం లేదండి. అలాగే విలేజ్లో వాళ్ళకు కూడా కొరియర్ ఫెసిలిటీ అంత అందుబాటులో ఉండదండి. వాళ్ళు టౌన్కి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి పోస్ట్ ద్వారా, ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తాము. కాకపోతే ఒకటి రెండు రోజులు లేట్ అవ్వచ్చు, కానీ పక్కాగా మీ ప్యాకెట్ అయితే మీ ఇంటికి చేరుతుందండి. ఆ బాధ్యత మాది. ఎయిట్ అండి, శారీ నెంబర్ ఎయిట్. మేము ఆల్రెడీ ఆన్లైన్ బిజినెస్లో త్రీ త్రీ ఇయర్స్ నుంచి ఉన్నామండి. మేము మీరు కొత్త అని అనుకుంటారేమో, ఆల్రెడీ మేము త్రీ ఇయర్స్గా ఈ బిజినెస్ చేస్తున్నాం. మీకు ఇదివరకే చెప్పాను, కొన్ని ఇబ్బందుల వల్ల మా ఛానల్ ఇబ్బంది అయింది.
అంతకుముందు మా ఛానల్ పేరు వచ్చి ఎస్ఎం ఫ్యాషన్స్ నెల్లూరు అండి. అలాగే మాకు ఓన్ ప్రింటింగ్ యూనిట్ కూడా ఉందండి. కాటన్ శారీస్ ప్రింటింగ్ చేస్తూ ఉంటాం మేము. ఇది వచ్చి పళ్ళు పార్టు చూడండి, బాడీ పార్ట్ అండి.
బాడీ
ఇది పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఇది కుప్పడం పట్టు శారీ అండి. కాస్ట్ వచ్చి పదహారు వందల రూపాయలు.
బ్లౌజ్ డిజైన్ వచ్చింది,
బ్లౌజ్ పీస్ అండి ఇది. బ్లౌజ్ పీస్ కూడా దీనికి కూడా చక్రాల్లాగా వర్క్ వర్క్ చేస్తున్నారండి.
చక్రాలాగా డిజైన్.
దీనికి కూడా కుప్పడం పట్టు శారీ అండి. కాస్ట్ వచ్చి పదహారు వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. శారీ నెంబర్ నైన్ అండి.
అది కూడా పదహారు వందలు. ఇది కూడా పదహారు వందలు.
ఇది కూడా ఇవన్నీ పదహారు వందలేనండి. ఇవి కుప్పడం పట్టు శారీస్ అండి. మనం అంత ఎక్స్పర్ట్స్ కాదండి ఇవి ఓపెన్ చేసి మళ్ళీ ప్యాక్ చేయడానికి. ఏదో మేము మేము కూడా మీలాగే సాదా సీదా ఏదో ఇలా యూట్యూబ్లో శారీస్ సేల్ సేల్ చేస్తుంటామండి మేము.
బాడీ.
బాడీ పార్ట్ అండి ఇది. ఇది చూడండి, ఇది పళ్ళు పార్టు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి ఇది కుప్పడం పట్టు శారీ అండి. కాస్ట్ వచ్చి పదహారు వందల రూపాయలు. ఈ శారీస్ అయితే ఇప్పటికే అయిపోయినాయండి. ఈ వీడియో ఈ వీడియోలో పెట్టిన శారీస్ మీకు నచ్చితే లైక్ చేసి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you all అండి. అందరికీ నమస్కారం.